ఈరోజు మన ముందు ఒక చాలా ఆసక్తికరమైన విషయముంది. టెలికాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రెండింటినీ కలిపే ఒక పెద్ద వార్త.
అవును, జియో తన 5G యూజర్ల కోసం ఏదో పెద్ద ఆఫర్ ప్రకటించిందని విన్నాను.
పెద్ద ఆఫరే. మన సోర్స్ ప్రకారం Google Gemini AI Pro ప్లాన్ను పూర్తిగా ఉచితంగా అందిస్తోందట.
ఉచితంగానా?
అవును. సో దీని వివరాలు కొంచెం లోతుగా చూద్దాం. అసలు ఈ ఆఫర్ ఏంటి, ఇందులో ఏముంది మరియు దీని ప్రాముఖ్యత ఏంటో చర్చిద్దాం.
తప్పకుండా.
సరే, ముందుగా ఈ ఆఫర్ ముఖ్యాంశాలు చూద్దాం. ఇది Jio 5G యూజర్లందరికీ వర్తిస్తోంది. MyJio యాప్లో Create Now అనే ఆప్షన్ ఉంటుందట. దాని ద్వారా యాక్టివేట్ చేసుకోవాలి.
ఓకే.
కానీ ఇక్కడ అసలు ఆసక్తికరమైన విషయం ఏంటంటే, దాదాపు ₹35,100 విలువైన ఈ ప్లాన్ను 18 నెలల పాటు ఉచితంగా ఇస్తున్నారు.
18 నెలలు? అంటే ఇది కేవలం ఒక తాత్కాలిక ఉచిత ట్రయల్ కాదు.
కానే కాదు.
18 నెలల సుదీర్ఘకాలం పాటు ఒక శక్తివంతమైన ఏఐ సాధనాన్ని ఉచితంగా ఇవ్వడం అంటే వినియోగదారులకు ఏఐని పరిచయం చేయడంలో ఇది ఒక పెద్ద ముందడుగు కదా?
అవును.
అయితే ఇప్పుడు ఫీచర్ల విషయానికొద్దాం. ఇక్కడే ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతోంది.
చెప్పండి.
ఈ ప్లాన్లో భాగంగా Gemini 2.5 Pro మోడల్, 2GB Cloud Storage, ఇంకా Video 3.1 Video Generator లభిస్తాయి.
ఓకే, Gemini Pro మోడల్.
అంతేకాదు, మన సోర్స్లో నాన్ బనానా ప్రత్యేక ఫీచర్లు అని కూడా ఉంది. అంటే ఏంటో?
Non-Banana, అది కొంచెం వింతగా ఉంది.
అవును. అలాగే Gmail, Google Drive integration కూడా ఉంటుంది.
చూడండి, వీటన్నిటినీ కలిపి ఒక పెద్ద చిత్రంగా చూస్తే ఈ ఫీచర్ల జాబితా చాలా ముఖ్యం.
ముఖ్యంగా ఆ ఇంటిగ్రేషన్ గురించా?
అవును, ముఖ్యంగా ఆ జీమెయిల్ మరియు డ్రైవ్ ఇంటిగ్రేషన్. దానివల్ల ఇది కేవలం ఒక ప్రత్యేకమైన యాప్లా కాకుండా
మన రోజువారీ పనుల్లో భాగమైపోతుంది.
కరెక్ట్, అదే. ఇది ఏఐని ప్రజల దైనందిన జీవితంలోకి తీసుకురావడానికి బాగా సహాయపడుతుంది.
నిజమే. సో ముగింపుగా చెప్పాలంటే, ఒక ప్రముఖ టెలికాం సంస్థ ఒక అధునాతన ఏఐ సూట్ను ఇంత సుదీర్ఘకాలం ఉచితంగా ఇవ్వడమనేది మార్కెట్లో నిజంగా ఒక ముఖ్యమైన పరిణామం.
ఖచ్చితంగా.
ఇది భారతదేశంలో ఏఐ వాడకాన్ని గణనీయంగా పెంచే అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు మనం